హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. గుడ్లు లేకుండా ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినా కూడా మనము ఐదే ఐదు నిమిషాల్లో ఈ ఆమ్లెట్ చేసి ఇచ్చేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనము ఐదే ఐదు నిమిషాల్లో చేసేయచ్చండి, గుడ్లు లేకుండా. చాలామంది గుడ్లు తినరు కదండి, ఇది చూడండి గుడ్లు లేకుండా ఆమ్లెట్ చేశానండి నేను. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కప్పు శనగపిండి అండి, ఒక చిన్న కప్పుతో మైదా వేసుకుందాము. అలాగే బేకింగ్ సోడా అండి, అది తప్పనిసరిగా వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడే సాల్టు, శనగపిండి, మైదా, బేకింగ్ సోడా, ఉప్పు చక్కగా ఇలా కలుపుకుందామండి. నీళ్లు పోసుకొని పలసగా ఇలా కలుపుకుందాము. మరీ గట్టిగా కాకుండా ఉండలు ఉండలు లేకుండా పలసగా కలుపుకోవాలండి. నీళ్ళ నీళ్ళలాగా చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా అయితే అట్టుల్లాగా వస్తాయండి. చూడండి, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనేనండి. తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకుందాము. తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందామండి. వేసుకొని చక్కగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఆమ్లెట్ కూడా చక్కగా వచ్చేస్తుందండి. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇలా వేసుకోండి. చూడండి, ఐదే ఐదు నిమిషాలు అయిపోతుందండి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు అప్పటికప్పుడు. చూడండి, రెండు పక్కల చక్కగా కాల్ చేసుకుందాము. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. గుడ్లు లేకుండా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ప్లేట్లో తీసేసుకొని మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద గరిటెతో ఇలా వేసుకుంటే మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఒక కప్పు శనగపిండితో నాలుగైదు వస్తాయండి. సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో మనము ఇంట్లో చక్కగా ఆమ్లెట్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. గుడ్లు లేకుండా చాలా హెల్తీగా ఫుడ్ అండి, హెల్తీ ఫుడ్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఎక్కువగా వేసుకొనైనా చేసుకోవచ్చండి ఇంట్లో చాలామంది ఉన్నప్పుడు. చూడండి, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye friends.